గీంత మనకు అర్థం కాదా? అందువల్ల ఇవాళ మీరు మన జుక్కల్ నియోజకవర్గం కూడా మన ఎంపీ బీబీ పాటిల్ గారు బ్రహ్మాండంగా కృషి చేసి జాతీయ రహదారులు సాధించారు. మీ ఎమ్మెల్యే షిండే గారు కష్టపడి ఇవాళ విద్యలో, వైద్యంలో అనేక రంగాల్లో అద్భుతమైన అభివృద్ధిని సాధించారు. ఇవాళ సంక్షేమంలో స్వర్ణయుగం, అభివృద్ధిలో అద్భుతంగా చేసి చూపించాం మనం. గతంలో 60 ఏళ్లలో కాని పనిని ఇవాళ 10 ఏళ్ల బీఆర్ఎస్ గవర్నమెంటు చేసి చూపించింది. ఎప్పుడైనా అనుకున్నామా 24 గంటల కరెంట్ వస్తుందని కలగన్నామా? రైతు బంధు ఎకరానికి 10,000 వస్తుందని దరఖాస్తు పెట్టినామా? ఓట్ల కోసం చెప్పినామా? ఎలక్షన్లలో ఓట్ల కోసం చెప్పలే కేసీఆర్, మన మేనిఫెస్టోలో పెట్టలే రైతు బంధు ఇస్తామని. కానీ కేసీఆర్ రైతులకు సాయం చేయాలనుకున్నాడు, ఎకరానికి 10,000 రైతు బంధు ఇచ్చిండు, 5 లక్షల రూపాయల రైతు బీమా ఇచ్చిండు కేసీఆర్ గారు. మరి ఈ రకంగా పండిన పంటంతా కూడా ప్రతి గింజ కూడా ఇవాళ ప్రభుత్వం కొంటా ఉన్నది. ఇవన్నీ కొనసాగాలంటే మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే రావాలి. తప్పిపోయి పొరపాటున్నో గ్రహపాటున్నో కాంగ్రెస్ గెలిచిందనుకో, అదేమంటాం కైలాసం ఆటల మీదికి పోయినాక పెద్దపాము మింగితే ఒకటేసారి కిందికి వస్తాం. మళ్ళా రేపు తెలంగాణ పరిస్థితి కూడా గట్లనే అవుతుంది. కేసీఆర్ అంటే తెలంగాణ ప్రతి ఇంట్లో ఒక అన్న.